నాగ చైతన్య శోభిత ధూళిపాల ఇద్దరికి వచ్చి ఈరోజు నిశ్చితార్థం జరుగుతుంది. దీనికి ఇంత ముందు నుండే ఈయన ఆమెతో రిలేషన్షిప్లో ఉన్నాడు. ఈమె వచ్చి తెలుగులో 2 చిత్రాలు నటించింది. డిటెక్టివ్, తర్వాత వచ్చి మేజర్ సినిమాల్లో ఈమె మంచి ముఖ్య పాత్రలో నటించింది. ఈమె మామూలుగా ఈమె వచ్చి మోడల్గా చాలా బాగా పేరు తెచ్చుకుని తర్వాత సినిమాల్లో కూడా నటిస్తూ వచ్చింది. వీళ్ళిద్దరి మధ్య రిలేషన్షిప్ చాలా రోజులు ఉంది. కానీ సమంత గారిది విడాకులు కంపల్సరీగా అయిపోయిన తర్వాతనే ఇది బయట పెట్టాలనే ఉద్దేశంతో వీళ్ళు సీక్రెట్గా రిలేషన్షిప్లో ఉన్నారు. ఇప్పుడు ఆ విడాకులు శాంక్షన్ అయిపోయిన తర్వాత ఇప్పుడు వీళ్ళు బయట పెట్టాలని చెప్పని ఈరోజు నిశ్చితార్థం చేసి పబ్లిక్ అందరికి వదిలేశారు. ఈ మాదిరి మేము నిశ్చితార్థం చేసుకుంటున్నారు అని చెప్పని సమంత ముందుగానే చెప్పింది. ఈ విడాకులు అవ్వగానే ఆయన ఆమెతో రిలేషన్షిప్ ఉన్నాడని చెప్పని ముందుగానే చెప్తుంది. శోభిత ధూళిపాలతో ఈయన సంబంధం పెట్టుకుని ఉన్నాడు, ఆల్రెడీ వాళ్ళు కలిసి ఉన్నారు అనే ఉద్దేశంతో ఈ కట్ అయిపోయిన తర్వాత సమంత చాలా ఆరోగ్యం దెబ్బతినింది, మానసికంగా చాలా కుంగిపోయి ఆమె హాస్పిటల్లో చేరి చాలా బాధలు పడింది. మళ్ళా కలుస్తారేమో అని అందరూ ప్రేక్షకులు కానీ అందరు కానీ చాలా ఆశపడినారు. కానీ ఆ విడాకులు పూర్తిగా అయిపోయిన తర్వాత ఈ శోభిత ధూళిపాలతో ఆమెతో విడాకులు ముందుగానే ఈయన పరిచయంలోనే ఉండి ఇద్దరు కలిసి ఉంటూ కలిసి తిరుగుతూ ఉన్నారు. కానీ పబ్లిక్ మాత్రం తెలియకుండా సీక్రెట్గా పెట్టి ఆ రిలేషన్షిప్ను కంటిన్యూ చేస్తూ ఉన్నారు. ఇప్పుడు దాన్ని అఫీషియల్గా అనౌన్స్ చేసి ఇద్దరు పెళ్లి పీటలు ఎక్కబోతున్నారు. ఈరోజు మాత్రం నిశ్చితార్థం జరుగుతుంది. నాగ చైతన్య గారు మాత్రం పెళ్లి చేసుకొని బాగానే సెటిల్ అవుతున్నారు. కానీ సమంత గారు మాత్రం ఆరోగ్యం దెబ్బతిని ఆమె ఇంకా వేరే పెళ్ళి ఏమి చేసుకోలేదు, ఆమె మానసికంగా దెబ్బతిని పడిపోయింది. ఈ శోభిత ధూళిపాల వచ్చి ముందుగానే మోడల్గా మంచి పాపులర్ అయింది, యాక్టర్గా అయింది. మళ్ళా కూడా నాగ చైతన్య గారు యాక్టర్స్నే పెళ్లి చేసుకుంటున్నారు. అంటే ఒక యాక్టర్ని పెళ్లి చేసుకున్నాడు సమంత గారిని, ఆమెతో సెట్ కాలేదు, అయినా కూడా మళ్ళా ఇంకొక యాక్టర్నే పెళ్లి చేసుకుంటున్నాడు. కానీ వాళ్ళ ఆ యాక్టర్ ఆమె కూడా ఎట్టుంటారో ఏందో అనేది మనకు ఫ్యూచర్లో తెలుస్తుంది. ప్రస్తుతానికి మాత్రం చాలా రోజుల నుండి కలిసి ఉండి వీళ్ళు బాగా రిలేషన్షిప్ మెయింటైన్ చేస్తూ ఇప్పుడు ఎంగేజ్మెంట్ని బయట పెట్టారు. సమంత ఎప్పుడైతే విడిపోయిందో అప్పుటాలుండే వీళ్ళు రిలేషన్షిప్లో ఉన్నారని చెప్పి సమంత కూడా ఒకవేళ ఈమెతో ఏమన్నా కనెక్షన్ ఉన్నాడని చెప్పని ఆమె కోప్పడి అలా తగులు పడినాయా లేకుంటే జనరల్గా తగులు పడినాయా తెలీదు. సమంత మాత్రం నా చేతిలో కత్తిగానుంటే నాగ చైతన్య నన్ను పొడి చేసే అంత కోపం వస్తున్నది, ఆయన ఆ మాదిరి కోపం తెప్పిస్తాడు నాకు అని చెప్పి చాలా మీడియా ఇంటర్వ్యూల్లో కూడా చెప్పింది. అంటే అంత కొట్టుకొని తన్నుకొని ఇద్దరు బాగా ఎక్కువ తన్నుకొని విడిపోయినారు. విడిపోయిన తర్వాత ఒకవేళ అప్పుడే ఆ ముందు నుండే ఈయనతో కనెక్షన్లో ఉన్నాడా శోభితా ధూళిపాలతో, లేకుంటే ఆ కనెక్షన్ కట్ అయిపోయిన తర్వాత ఈయన కనెక్షన్లో ఉన్నాడా తెలియదు. కానీ మొత్తానికి మాత్రం ఆమెతో రిలేషన్షిప్లో ఉంటూ మెయింటైన్ చేసుకుంటూ వచ్చి ఈ విడాకులన్నీ అయిపోయి మళ్ళీ ప్రాబ్లం లేకుండా ఉండే పరిస్థితుల్లో వచ్చినప్పుడు అప్పుడు దీన్ని బయటపెట్టి ఇప్పుడు శోభితతో నిశ్చితార్థం చేసుకుంటున్నాము, తర్వాత పెళ్ళుందని మీడియాకిని పబ్లిక్ని ఇప్పుడు రిలీజ్ చేశారు. ఎందుకంటే సమంత ఏమన్నా ప్రాబ్లం పెడతాను ఉద్దేశంతో ఉండొచ్చు.